అందుకే ఎప్పుడైనా సోంబేర్లు చెప్పింది తినాలి మీరు. మా అమ్మ ఏందో
ఈరోజు నేను మా ఇంట్లో ఇద్దరు సోంబేర్లు ఉన్నారండి.
టేస్ట్ అంతా చూసాక.
సోంబేర్లు అందరూ తిని ఇంకా బాగా సోంబేర్లుగా అవుతారని.
Hello friends, welcome to my channel. నేను ఫస్ట్ టైం vlog చేస్తున్నాను, మీరు ఎలా ఉంటుందో చెప్పండి. ఈరోజు మా అమ్మ ఏదో కుక్ చేస్తుందంట, అదేంటో మీరే కనుక్కోండి. ఏంటమ్మా కుక్ చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంట్లో ఇద్దరు సోంబేర్లు ఉన్నారండి. వాళ్ళిద్దరూ somberi chicken చేయమన్నారు, అందుకని అదేదో ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి.
బ్యాచిలర్స్కి, హాస్టల్లో ఉండే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
త్వరగా కూడా అయిపోతుంది, ఈజీగా ఒక 20 minutes 15 minutesలో అయిపోద్ది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా చేస్తానో చూద్దాం, ఓకేనా?
ఇక్కడ vlog తీయడానికి నా కష్టాలు నేను పడుతుంటే, ఇక్కడేమో మా అల్కాగాడు ఈడి బాధ ఈడిది, నాకు ఎప్పుడు పెడతారా అని. ఇప్పుడైతే somberi chicken చేయబోతున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో, ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మా అమ్మ చెప్తుంది, మీరు చూడండి.
somberi chicken చెప్పాను కదండి, దానికి కావాల్సింది ముందు మనం ఫ్రెష్గా chicken కడిగి పెట్టుకోవాలి. అందులోకి మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్. chicken బట్టి మనం వేసుకోవాలి ఆనియన్స్. తర్వాత టమాటాలు, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కాదు కొత్తిమీర వేసుకోండి, కరివేపాకు వేయరు ఇందులోని. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, chicken సరిపడా సాల్ట్. ఏ కర్రీలో ఉన్నా పసుపు లేకుండా చేయకూడదండి, అందుకని పసుపు వేసుకోండి. అందులోనే కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్, అండ్ chicken క్వాంటిటీని బట్టి మీరు దానికి తగ్గట్టు ఏమన్నా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం చిల్లీ పౌడర్, అంటే కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు, కొంచెమైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. చికెన్కి మనకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చికెన్లోని. ఇది ఇప్పుడు బాగా మిక్స్ చేసేద్దాం. కిందనే కలిపేయాలండి అన్నీని, అందుకే somberi chicken అన్నారు. ఇది ఎక్కువగా బ్యాచిలర్స్ ఎక్కువగా వండుకుంటారు ఇది. ఓకే, ఇది ఇప్పుడు మిక్సీ కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక దగ్గర పెట్టుకుందాం.
మిక్సీ కాదు, మిక్స్ చేసుకున్నాం ఇదంతానా.
అదే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద ఆయిల్ కొంచెం వేసేద్దాం. మనం మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఈ chicken, ఇదంతా ఇందులో వేసేద్దాం. ఇది మా అమ్మమ్మ వాళ్ళ టైంలో వండేవారండి, అన్నీ కిందనే కలిపేసేవారు. కిందనే ఉప్పు, వర్ర, అన్ని మసాలాలు అన్నీ కిందనే కలిపేసేవారు. మళ్ళీ ఆ స్టైల్స్ అన్నీ ఇప్పుడు వస్తున్నాయి, పాత స్టైల్స్ అన్నీని, కానీ అవే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదే somberi chicken. దీన్ని బాగా మనం స్టవ్ మీద బాగా chicken ఫ్రై బాగా అయ్యేలాగా ఉంచుకుంటే మనకి మూత పెట్టేసుకుందాం కాసేపు. దీన్ని కలపవసరం లేదు.
ఇప్పుడు నేనైతే కూర్చున్నాను, జస్ట్ అక్కడ అవుతుంది కుకింగ్. ఎలా ఏటవుందో చూద్దాం వెళ్ళి ఒకసారి మనం.
ప్రాసెస్ చిన్నదే కానీ పొయ్యి మీద మాత్రం చాలాసేపు ఉండాలి.
మరి chicken ఉడకాలి కదండి, పొయ్యి మీద ఉండాలంటే. chicken బాగా ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇదిగో chicken మసాలా వేస్తున్నాను. somberi chicken రెడీ అయిపోయిందండి. chicken somberi chicken రోజు ట్రై చేశాను.
ఇప్పుడు somberi chicken ఎలా వచ్చిందో సోంబేరిని నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, నాతో పాటు మా అమ్మ కూడా చేస్తుంది.
కరెక్ట్గా చెప్పాడు. నేను సోంబేరినేం కాదండి.
చాలా బాగా వచ్చింది. ఎలా ఉందమ్మా?
సూపర్గా ఉంది నిజంగా.
సోంబేరులతో ఇలాగే ఉంటుంది. టేస్ట్ అంతా చూసాక కొత్తిమీర వేసుకుంటున్నాం మేము.
ఏదో ఒక వెరైటీ ఉండాలి కదండి సోంబేర్లు అంటే మరి.